తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నార్సింగి మున్సిపాలిటీ పరిధిలో గల గండిపేటలోని శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. పదకొండు రోజులు నిత్యం పూజలు అందుకున్న అనంతరం శనివారం వినాయక నిమజ్జనం జరగనుంది. గండిపేటలో ఉన్న శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి నిరాఘాటంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. గండిపేటకు చెందిన పెద్దలు మరియు స్థానికులు మరియు ప్రముఖుల ప్రోత్సాహంతో యువత ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతున్నాయి. ఇప్పటికే నిత్యం పూజలు అందుకుంటున్న నేపథ్యంలో పదకొండవ రోజు నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. భక్తి భావం ఉట్టిపడే దిశగా ఉత్సవాలను నిర్వహిస్తున్న శివాజీ యూత్ అసోసియేషన్ మరోవైపు నిమజ్జనాన్ని కూడా అదే స్థాయిలో నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తోంది.